AV NEWS కి స్వాగతం. కొత్తపేట మండలం మోడేకుర్రులో కొలువై ఉన్న భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ఆలయం వద్ద నిప్పుల గుండం ఏర్పాటు చేసి భక్తి శ్రద్ధలతో నిప్పులపై నడుస్తూ స్వామివారిని స్మరించుకుంటూ నృత్య మేళాలతో వీరభద్రేశ్వర స్వామిని మోడేకుర్రు గ్రామ వీధుల్లో ప్రభుపై ఊరేగించడం జరిగింది.
స్వామివారి దేవస్థానం మోడేకుర్రు. ఈ దైవము వీరభద్రస్వామి అంటే అగ్నికి ఆహుతైనటువంటి పార్వతీదేవి అక్ష నుంచి కోపోద్రేకుడైనటువంటి శివుడి నుంచి జన్మించిన వాడు వీరభద్రుడు. వీరభద్రుడు అంటే అత్యంత మహిమ గలవాడు. వీరభద్రుని మొక్కులు తీర్చుకున్న వాళ్ళు అని ఈ అఖండ కోటి జన్మాంతరము అందరూ కూడా అనేకమైనటువంటి మొక్కులు తీర్చుకొని మహిమ కలంటి దేవుడు అనేక ప్రాంతముల్లో అనేక రూపముల్లో అనేక నామములతో పిలువబడుతున్నాడు. అలాగే మనకి దగ్గరలో ఉన్నటువంటి మురమళ్లలో వీరేశ్వర స్వామిగా పిలువబడుచు నిత్య కళ్యాణంగా నిత్య కళ్యాణ వ్రతుడై నిత్య పెళ్లి కొడుకుగా అక్కడ వర్ధిల్లుచున్నాడు. అనేక మహిమలు గల దేవుడైనటువంటి ఈ వీరభద్ర స్వామి మోడేకుర్రులో వెలిసినటువంటి మా కులదైవంగా మేము భావించుతూ ప్రతి సంవత్సరం కూడా ఆయనకి అత్యంత వైభవంగా సంబర మహోత్సవములు జరుపుకుంటాం. ఇక్కడ మా గ్రామంలో ప్రతి వారు కూడా ఈ దేవుడు అంటే నమ్మకం. ఎవరింట్లో శుభకార్యములు జరిగినా కానీ ఇక్కడ వీరభద్రుని బోనములు వేసి తర్వాత వాళ్ళ యొక్క శుభకార్యములు క్రతువు జరుపుకుంటా ఉంటారు. అత్యంత నమ్మకమైనటువంటి మా వీరభద్రుడికి ఇక్కడ అందరూ కూడా వారి వారి సహాయములతో వారి వారికి సేవలతో అందరూ కూడా ఇక్కడ మేము.